అందరికీ తీజ్ పండగ శుభాకాంక్షలు. ప్రతి ఏడు మేము ఈ తీజ్ పండగ చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఇది మా పద్నాలుగో సంవత్సరం తీజ్ పండగ. ఇది కామారెడ్డి జిల్లాలో జరుగుతుంది. తీజ్ పండగ ముఖ్య అంశం ఏంటంటే మా సంస్కృతిని ప్ర ప్రతి దేశము ప్రతి అనుమూలల వెళ్ళాలని కోరుకుంటున్నాము. ఆల్రెడీ ఇప్పుడు యుఎస్, లండన్, సింగపూర్ ఇంకా చాలా దేశాల వరకు ఈ మా తీజ్ పండగ మా ఒక సంస్కృతిని వెళ్ళ వెల్లడిస్తుంది. తీజ్ పండగ తొమ్మిది రోజులు జరుగుతుంది. ప్రతి పెళ్లి కాని ఆడపిల్ల ఉపవాసాలు ఉండి ఈ తీజ్ని వాళ్ళ సొంత కష్టంతో ఉపవాసాలు ఉండి తీజ్ పండగ చేస్తారు. ఈ ఇప్పుడు తొమ్మిదో రోజు వాళ్ళు తీజ్ పండగని నిమజ్జనం చేస్తారు. ఈ రోజు మేము తీజ్ పండగ నిమజ్జ నిమజ్జనం చేస్తున్నాము. మా ముఖ్య మా ముఖ్య అంశం ఏంటంటే మా సంస్కృతి ఇక్కడే కాదు, మా సాంప్రదాయాలు ఎన్నడూ మర్చిపోవద్దని కోరుకుంటూ మేము ఈ తీజ్ పండుగని ఇలా ముగిస్తున్నాము. Thank you.
जय मेरा मायाड़ी। ఈ चौदह साल कर रहे हम मोटे नानक्या बड़न प्रति एक जिला, प्रति एक मंडल में, प्रति एक ग्राम में ये आता तानी कामारेड्डी मा हम आज चौदह साल थी मोटे नानक्या बळतानी याडी बाई से नाच कूदतानी से आज आत भळनो कन तो प्रति एक ग्राम में न, प्रति एक मंडल में न, प्रति एक जिल्ला मनक्या चाहता आपण गामे गामेर मनक्या आताने एक जाग भळताने तीज तीजे न आज ये तीज उत्सवाले ने आज हम अतरा गम्मत का करन अतरा ई करतानी आज ये ये साइन चाहते थी प्रति जिला उन प्रति राष्ट्र में उन ई पंडगार काई छको आपण गोरे उन सेन।
కామారెడ్డి జిల్లా తీజ్ మండలి ఆజే భక్తులను స్వాగతం సుస్వాగతం करते हुए आज గత పద్నాలుగు సంవత్సరాలకి కరజీవన్ త్యాగమైన आज సే భక్తుల ఆయోజన అనున్ సేనే ప్రత్యేకంగా ధన్యవాదాలు కేతే हुए ఈ తీజ్ పండుగ కజోన్ చాలా గొప్ప పవిత్రమైన పండుగ. ఏ పండుగనే అగడి తాండేమా గుడిమే రేతతో आज కాయకతో పద్నాలుగు సంవత్సరాల కింద ఫస్ట్ భారతదేశం కాదు ప్రపంచ దేశమేమా ఫస్ట్ కామారెడ్డి మా తీజ్ పండుగ కిదే. ఓ తీజ్ పండుగనే కిదే जो हम ఫస్ట్ एक चालीस मन क्या तैयार किदे, आज चार हजार मन क्या कामारेड्डी में गए। ఈ పండుగ వివిధ దేశాల में भी चाल रहो छे। जेर कारणे ये तीज పండుగ आपण गोरेर छोरी से वाया छोरी नौ दाड़ उपासम रेताणी पाणी घालताणी हनो तीजेने अत्रा ई किदे छे। हनोने सेन धन्यवाद कहते हुए अजी आज जगदम्बा याडी पेरामा याडी हनो सेर आशीर्वाद में आपण बंजारा से समोर रेणो केताणी కోరుకుంటూ అజి కాయకతో આપણે ఏ తీజ్ పండుగ ఉద్దేశం కాయించకతో పాడి పంట సే आपण ये कालमेमा से ज्वरालु ये न आजु भगवान आपणेन तम हनु करतो तम वे ఆరోగ్యవంతంగా రచో కేతాని కేతాని భగవాన్ આપણે દીનો దయా છે. ఏ దయాతి આપણે આરે છે. ఏ దయా કારણે आपण से आज कामारेड्डी तीजमा ఇంత పెద్ద ఎత్తున కన్నా హర్ ప్రతి సంవత్సరం ఆవచ్చే ఓ తీజ్ పండుగనే ఆయోజన సేనే అది आपण టీమేన్ సేనే ప్రత్యేక ధన్యవాదాలు కేతే हुए హందోన్ కన్నాయి भी కేని భులాని. అది आज तीजे कारणे గత తొమ్మిది రోజులతి చోరీ కుణ్ ఉపవాసం పండు కాల్చిన అందరం भी ప్రత్యేక ధన్యవాదాలు కేతే हुए आज ये तीज ఉత్సవమైన చాలా పెద్ద ఎత్తున గ్రాండ్ కర్నో కేతాని కోరుకుంటూ ఈ
కామారెడ్డి జిల్లాన आए हुए बंजारा భక్తులైన సేన నామే నామేన ధన్యవాదాలు, స్వాగతం సుస్వాగతం కేతి. आज చౌద సాలైతి చాలా రోజున ఈ తీజ్ పండగ आज కామారెడ్డి జిల్లాన వన్న తెచ్చిన పండగగా మారింది. మొలకల పండగ కన్ కొరికార్ కేవుకరచ ఏన आपण ప్రకృతి తల్లిగా భావించి తొమ్మిది రోజులు పవిత్రమైన గోధుమ గడ్డిని పూజించి జరుపుకునే ఈ పవిత్రమైన పండగ आपण છોરીઓને ఆచో సంబంధాలే మళ్ళోకన్ కేతాణి आपण గోర్ గరీపేన యాడి జగదంబ మాత సేవాలాల్ మహారాజ ఆశీస్సులు రేణోకన్ కేతాణి కత్రాయికో పవిత్రంగా आपण జరపరేజనో ఈ పండగతి આપણે సేన આપણે గామె గామెన టాండే టాండేన आपण సేరు సుఖ సంతోషాలైతి ఆయురారోగ్యాలైతి సే మంచిగా రేణోకన్ కేతాని కోరలేతి మనీ అవకాశం దిన పెద్దలను సేన ధన్యవాదాలు కేతి ముగిస్తున్నా.
మీ ఆలోచన చాలా బాగుంది. మీరు పద్నాలుగు సంవత్సరాలు మా ఇంటనే ఉన్నారు కాబట్టి మీకు ఎప్పుడు మర్చిపోము. Thank you.
ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కర్షక్ బీడీ కాలేజీ గ్రౌండ్లో ఏటా ఐదు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న తీజ్ పండుగలో ముఖ్యంగా మా ఏదైతే ముఖ్య నాయకులు మోతీ సింగ్ ఎంఆర్ఓ గారు కానీ మోతీరామ్ కానీ వాళ్ళ ఆధ్వర్యంలో, జమున రాఠోడ్ మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ తీజ్ పండుగ చాలా బ్రహ్మాండంగా ఈరోజు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లేని విధంగా ఎల్ఆర్ కామారెడ్డి కేంద్రంలో, జిల్లా కేంద్రంలో ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఈరోజు తొమ్మిది రోజులు పండుగ నిర్వహించుకొని ఈరోజు లాస్ట్ రోజు నిమజ్జన కార్యక్రమంలో భాగంగా కుటుంబ సమేతంగా ఈరోజు మా ఆల్ బంజారా సోదరులు అందరూ వచ్చేసి ఈ యొక్క తీజ్ పండుగ శుభ సందర్భంగా సక్సెస్ అయిన ధన్యవాదాలు చెప్తున్నాము. అలాగే మా యొక్క ఎంఆర్ఓ సార్ మోతీ సింగ్ సార్ గారి, మోతీరామ్ గారి ఆధ్వర్యంలో ఈ పండుగ వాళ్ళే మొదలుపెట్టి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. కానీ ఎందుకోసం అంటే మా గిరిజనులు మా తాండాలకే పరిమితం అయ్యాయి తప్ప ఈరోజు మేము జిల్లా కేంద్రంలో, మండల కేంద్రంలో ప్రాంతంలో నిర్వహిస్తున్నాం. చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఇలాంటి పండుగని మనం అందరం రోజు ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకుంటూ సక్సెస్ చేయాలని చెప్పేసి మా మోతీ సింగ్ సార్ ఎంఆర్ఓ గారికి కానీ మోతీరామ్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.